అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఇక నుంచి నా వీడియోలు కొంతమందికి ఇబ్బందికరంగా ఉండొచ్చు, మిమ్మల్ని బాధించవచ్చు. కాకపోతే నిజం అనేది నిర్మోహమాటంగా నిర్భయంగా చెప్తేనే సమాజానికి మంచి జరగద్ది. అంతేగాని అన్నిటినీ తెలుసుకొని కూడా భజన కొట్టుకుంటా పోతే సమాజానికి నష్టం. మనం వ్యక్తిగతంగా ప్రయోజనం పొందొచ్చు, కానీ సామాజికంగా ఏంటంటే నష్టపోతారు. అసలు పాయింట్లోకి వచ్చేస్తాను. చంద్రబాబు నాయుడు గారిని దాదాపుగా చాలామంది నమ్మరు. అంటే ఇక్కడ రెండు విధాలుగా, పరిపాలనా పరంగా చంద్రబాబు నాయుడు గారు గ్రేటెస్ట్ పర్సన్, గ్రేట్ కాదు గ్రేటెస్ట్ పర్సన్. ప్రపంచంలోనే అలాంటి అడ్మినిస్ట్రేటర్ అనేది దొరకడు, వాస్తవం ఇది. కానీ రాజకీయంగా ఆయన్ని చాలా మటుకు నమ్మరు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రము సామాన్యుడి దగ్గర నుంచి కార్పొరేట్ దిగ్గజం వరకు చంద్రబాబు నాయుడు గారిని నమ్మారు. ఆయన అడుగుజాడల్లో నడిచారు. ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలి, ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారి ఒక్కరి వల్లే సాధ్యం. ఇది ఒక వర్షన్ అయితే, సామాన్యుడు కోరుకుంది ఏంటంటే నాకు న్యాయం జరగాలి. ఇక్కడ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఒక విలేజ్, అది ప్రకాశం జిల్లాలో వస్తుంది, పామూరు పక్కన ఒక విలేజ్ దగ్గరికి వెళ్తే జనరల్గా పబ్లిక్తో మాట్లాడుతూ ఉన్నాము. ఒక అతనితో మాట్లాడే ఆయన ఏం చెప్పాడంటే, నా జీవితంలో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదండి, భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయను, నా ఏలైనా నరుక్కుంటా కానీ తెలుగుదేశం పార్టీలో పార్టీకి ఎటువంటి పరిస్థితుల్లో ఓటేయను అనుకున్నాను, కానీ ఈసారి మటుకు tdp కి ఓటేస్తాను. అదేంటి నువ్వు అంత నిక్కచ్చిగా చెప్తున్నావు, తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తులో ఎప్పుడు వేయకూడదు అనుకున్నాను, కానీ ఈసారి వేస్తానని ఎందుకు అంటున్నావు అంటే, ఆయన ఒక అంటే ఆయన కుటుంబానికి సంబంధించిన ఒక విషయం చెప్పాడు, అత్యంత భయంకరమైన విషయం. ఒక వాలంటీర్ అనేవాడు వాళ్ళ అమ్మాయి ఫోన్ నెంబర్ తీసుకొని వాడు పబ్లిక్ డొమైన్లో పెట్టి ఆ అమ్మాయిని వేధించడం మొదలుపెట్టాడు అనమాట. అంటే ఆడికేదో ఆ అమ్మాయి మీద ఇంట్రెస్ట్ ఉండింది, ఆ అమ్మాయి ఒప్పుకోలేదు. దానికి వీడు ఏం చేశాడంటే ఆ అమ్మాయి నెంబర్ తీసుకొని వేధించడం మొదలుపెట్టాడు. అదేవిధంగా చాలామంది అమ్మాయిల మీద, ఆ గ్రామంలో చాలామంది అమ్మాయిల మీద ఈ వాలంటీర్లు ఒక ముగ్గురు కలిసి ఒక గ్రూపుగా ఏర్పడి అమ్మాయిల ఫోన్ నెంబర్లు సేకరించటం, అవన్నీ తీసుకుపోయి ఎక్కడో గోడల మీద రాసేయటం, వాళ్ళని వేధించటం. ఇవంతా చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎంత క్రమశిక్షణ రాహిత్యం ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో వీడి ఒక్క క్షణం కూడా అధికారంలో ఉండకూడదు, ఇలాంటి పార్టీ అసలుకి ఎటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో కూడా అధికారంలోకి రాకూడదంటే దీన్ని భూస్థాపితం చేయాలి. అడ్మినిస్ట్రేషన్ పరంగా, చట్టపరంగా, న్యాయపరంగా పరిపాలన సాగించాలంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యం అని చెప్పి ముక్తకంఠంగా అన్ని వర్గాల ప్రజలు, పేదవాడి దగ్గర నుంచి పెత్తందారి వరకు ప్రతి ఒక్కరూ ఏకతాటి మీద తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నారు. అయితే మీరు ఒక ఐదారు రోజులుగా చూస్తున్నారు అసహనం, అసంతృప్తి, ఏదో చట్టం తన పని తాను చేసుకోబోతుందంట. నేను ఇక్కడ తెలుగుదేశం పార్టీ పెద్దల్ని, తెలుగుదేశం పార్టీ అభిమానుల్ని, కరుడుగట్టినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని నేను ఒకటి అడుగుతాను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ ప్రభుత్వ కాలంలో చట్టం తన పని తాను చేసుకోపోయే పని అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడుండేవాడు? నడి రోడ్డు మీద చంద్రబాబు నాయుడు గారిని కాల్చి చంపినా పాపం లేదు అన్నటువంటి వ్యక్తి బేషరతుగా బయట తిరిగేస్తున్నాడు. అనేక మంది చీప్ లిక్కర్ కేసులో రెండు వేల పద్నాలుగు సందర్భంలో ఏదో కల్తీ మద్యం తీసుకొచ్చి పంపిణీ చేస్తే కొంతమంది అనారోగ్యం పాలయ్యారు. దాని మీద కేసులు నమోదైతే అప్పటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల మీద ముగ్గురు మీద కేసు నమోదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసులు ఎట్టుపోయినాయో ఎవరికి తెలియదు. ఇవన్నీ గత చరిత్ర. ఈరోజు చట్టం తన పని తాను చేసుకోబోతుంది అని చెప్పి కొంతమంది పెద్దలు మాట్లాడుతున్నారు. మేమేం కాదనట్లేదు, చట్ట ప్రకారమే నిదానంగా నింపాదిగా మీరు చేసుకోండి. కానీ దొంగ ఆ ప్లేస్లో ఉండడండి. మీరు ఇది గుర్తుపెట్టుకోండి, దొంగ ఆ ప్లేస్లో ఉండడు. దొంగతనం చేసినోడు ఖచ్చితంగా పారిపోతాడు. కాబట్టి ఈరోజు మీ చట్టం పనిచేసే లోపల, ఇప్పుడు మీ చట్టం పనిచేసే లోపలే ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చంపేశారు. దాదాపుగా నలుగురు ఐదుగురు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కేసులు పెట్టారు. ఆల్మోస్ట్ ఆల్ కొంతమంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు అయితే కార్యకర్తలు కలవద్దు మమ్మల్ని, మీరు డైరెక్ట్గా మమ్మల్ని కలవకుండా మా పిఏలు కానీ మా ప్రతినిధులు కానీ మండల స్థాయిలో ఉండే వాళ్ళతో మాట్లాడండి, ప్రతి ఒక్కటి మీరు చెప్పినట్టు అవ్వాలంటే కాదని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా అల్టిమేటం జారీ చేసేసారు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారికి తెలుస్తున్నాయో లేదో మాకైతే తెలియదు. మరి తెలుసుకోవచ్చు, తెలుసుకోకపోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఐదేళ్ల గత ప్రభుత్వంలో ఆయన చేసినటువంటి దురాగతాల గురించి, ఆయన అనుచరులు, ఆయన పెంపుడు కుక్కలు గ్రౌండ్ లెవెల్లో చేస్తున్నటువంటి దురాగతాల గురించి అనేక సందర్భాల్లో మేము మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోలేకపోయారు, పోయాడు సంకనాకి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాం, ఇది రాష్ట్ర ప్రజల మనోభావాల మీద దెబ్బ కొట్టాడు జగన్మోహన్ రెడ్డి.
వాళ్ళ మనోభావాలు కాపాడాల్సినటువంటి బాధ్యత బాబు గారి మీద ఉంది. పోలవరం అవుతుంది, అమరావతి అవుతుంది. మీకు పది సంవత్సరాల అధికారం ఇచ్చారు, ఐదు సంవత్సరాల అధికారం కాదు. మీరు ముగ్గురు కలిసి రావచ్చు, ముప్పై మంది కలిసి రావచ్చు. ఇక్కడ అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని మాత్రమే ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు ఓటేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతతో కూడా కొంతమంది ఓటేశారు. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి, వైఎస్ఆర్సీపీ లాంటి పార్టీ ఈ రాష్ట్రంలో ఉండడానికి వీలు లేదు అని చెప్పేసి మీకు ఓటేశారు. అనేకమైనటువంటి విషయాలు ఇందాక నేను చెప్పినట్టుగా వాలంటీర్లు చేసినటువంటి దురాగతాలు, అధికారులు, కొంతమంది అధికారులు అయితే వైసీపీ నాయకులు చెప్తే కేసులు, ఇట్లా అనేక రకాలుగా ప్రజల్ని అణగదొక్కబడితే ఈరోజు మీకు అధికారం వచ్చింది. ఈరోజు మీరు ఏం చెప్తున్నారంటే చట్టం తన పని తాను చేసుకోబోతా ఉంటుంది, మీరు ఆవేశపడబోకండి, మాకు కొంత టైం ఇవ్వండి. పదమూడు లక్షల కోట్లు పసిబిడ్డ, ఏడవ తరగతి చదివే పసిబిడ్డ చేతికి లెక్కల పుస్తకం ఇస్తే ఈ గత జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పాలనలో ఎంత దోచుకున్నాడు, ఎంత దోసిపెట్టాడు, ఎంత ధ్వంసం చేశాడంటే పదమూడు లక్షల కోట్లకు లెక్క చెప్తున్నారు, పసిబిడ్డలు చెప్తున్నారు. దీనికేం మేధావులు అవసరం లేదు. మీరు శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు, మేమేం కాదనట్లేదు. మీరు ఒక పద్ధతి ప్రకారం క్రమ పద్ధతిలో పరిపాలన చేయాలనుకుంటున్నారు, మేము దానికి అడ్డు తగలట్లేదు. కాకపోతే ముందు వెలికి తీయాల్సింది ఏంటంటే జరిగిన అవినీతి, ప్రజల సొమ్ము, దోపిడీకి గురైనటువంటి ప్రజల సొమ్ము, దానికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని చట్టం ముందు నిలబెట్టాలి. ఈరోజు ఒక బ్రేకింగ్ న్యూస్ చూశాను. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి కొన్ని డాక్యుమెంట్స్ కరకట దగ్గర తగలబెట్టేశారు. మరి మీ చట్టం పనిచేస్తుందా? సెక్రటరేట్ నుంచి ఫైల్స్ దోచుకెళ్ళి కరకట్టను తగలబెట్టేశారు. మీ మాటల్లో చాలాసార్లు చెప్తున్నారు, నేను శాంతి భద్రతలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పి. సెక్రటరేట్ నుంచి ఫైల్స్ ఎలా దోచుకొని వెళ్తారండి? అవి తీసుకెళ్ళి ఎక్కడికో తీసుకుపోయి తగలబెట్టాల్సినంత అవసరం ఏంటి? ఎవరు తగలబెట్టించడానికి కారణం అంటే మాజీ సిఎస్ పేరు చెప్తున్నారు. ఇంతవరకు చర్యలు లేవు. దాన్ని కాపలా కాస్తున్నారు. ఏదైతే బూడిద ఉందో ఆ బూడిద చుట్టూ పది మంది పోలీసులను పెట్టారు. మీరు ఈ నెల రోజుల నుంచి మీ సెక్రటరేట్నే కాపాడుకోలేకపోతున్నారు, ఈ విధ్వంసకారులు బారి నుంచి కాపాడుకోలేకపోతున్నారంటే మీరు జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా కోర్టులో ముద్దాయిగా నిలబెడతారనేది మా లాంటి వాళ్ళకి చాలా అనుమానంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి మీద ఎలాంటి అనుమానం లేదు, ఆయన చుట్టూ కొంతమంది భజన పరులు ఉంటారు. మీకు ఇక్కడ ఒక వాస్తవం చెప్తాను. రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనకి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్టుని తీసుకెళ్ళి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అప్పచెప్పారు. తెలుగుదేశం పార్టీలో ఈరోజు నీతివంతులుగా చాలా గొప్ప నాయకులుగా వెలుగొందుతున్న కొంతమంది చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ని, పొలిటికల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ని తీసుకుపోయి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఇస్తే దాన్ని బేస్ చేసుకొని ఆయన ఎన్నికల ప్రచారం చేసినాడు అనమాట. ఇవన్నీ మాకు తెలుసండి. మేమేం చెవుల్లో పూలు పెట్టుకొని లేము, కళ్ళకు గంతలు కట్టుకొని లేము. కాకపోతే మా టైం బాగలేదు. ఇప్పటికైనా బాబు గారికి మేము రిక్వెస్ట్ చేసుకుంటాము, మనోభావాలు కాపాడండి. మీరు శ్వేతపత్రాలు రిలీజ్ చేయాల్సింది ఎంత దోచుకున్నారు, ఎంత ధ్వంసం చేశారు, ఎంతమందికి దోచిపెట్టారు, ఆ దోచుకు తిన్న నా కొడుకులు ఎక్కడున్నారు, ఇదన్నిటికీ ఎవడు కారణం, వాళ్ళందరినీ తీసుకొచ్చి ముందు చట్టం ముందు నిలబెట్టండి. మీరు అమరావతి కడతారు, పోలవరం కడతారు, ఇంకా మీకు చాలా సమయం ఉంది. మీరు సంక్షేమాలు ఇప్పటికిప్పటికే ఇబ్బడముబ్బడిగా ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు అనుకున్న మేరకు రాష్ట్ర ఆర్థిక స్థితిగతులను బట్టే అన్నీ ఇవ్వండి. ఏం ప్రజలు మిమ్మల్ని తొందర పెట్టట్లేదు, మిమ్మల్ని రోడ్డుకు లాగట్లేదు. చాలా నిదానంగా ఉన్నారు ప్రజలు. కాకపోతే మా ఆత్మాభిమానం మీద వైఎస్ఆర్సీ దెబ్బ కొట్టింది, మా ఆత్మగౌరవం మీద వైఎస్ఆర్సీపీ దెబ్బ కొట్టింది, మా కుటుంబాలని రోడ్డుకు లాగారు, మా అమ్మల్ని, అక్కల్ని, పిల్లల్ని నీచాతి నీచమైన భాషతో మాట్లాడారు అనేక రకాలుగా. ఇప్పుడు నాలాంటి వాడిని ఎంత మాట అన్నారో తెలుసా? ప్రతి కామెంట్లో నా కొడక మీ అమ్మ కమ్మోళ్ళ కాడ పుడుకుంటే పుట్టేవంటరా. ఏమంటే మాకుండదా పౌరుషం? మేమేం మనుషులం కాదా? మేము కడుపు కూడు తినట్లేదా? ఎంత అనాథలు అయినా కానీ మాకంటూ ఒక ఆత్మాభిమానం ఉంటుందిగా. మీరు చట్ట ప్రకారం శిక్షిస్తారా? ఏమన్నా ఎవరికైనా చెప్పండి ఆ మాటలు. బోండా ఉమా గారిని, ఆయన ఎవరు బుద్ధా వెంకన్న గారిని మాచర్లకు పోతుంటే కారుని ధ్వంసం చేసి చంపే చూస్తే వాడి మీదే చర్యలు తీసుకోలేదు మీరు. ఐదు నిమిషాలు టైం ఇస్తే చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని సర్వనాశనం చేస్తానని బోరుగడ్డ అనిల్ గాడంటే ఆడిని ఇంతవరకు పట్టుకోలే. ఆడెవడో వర్రా రవీందర్ రెడ్డి అంట, భారతీ పిఏ, వాడు బాహాటంగా తిరుగుతున్నాడు. వాడు వాడు ఎన్ని రకాలైనటువంటి నీచ నికృష్టమైన భాషను వాడాడో మీకు అందరికీ తెలిసిన విషయమే. తెలుగుదేశం పార్టీలో ఉండే మహిళా నాయకుల్ని కించపరుస్తూ కట్టు కథనాలు రాసి ఏదో పేపర్లో రిలీజ్ అయినట్టుగా, ఇంకా నేను పచ్చిగా మాట్లాడుతున్నాను ఈ భాష, ఏమి ఇబ్బంది లేదు.
షార్ట్కి ఓటు వాడు చెప్పి వాడు పెట్టిన టైటిల్ అంటే ఇక అర్థం చేసుకోండి, నేను అంత దిగజారలేను. ఇలాంటి నీచ నికృష్టపు ఎదవల్ని సమాజం మీద వదిలిపెట్టేసి మీరు చట్ట ప్రకారం పరిపాలన చేస్తారు, మేము చూస్తూ ఉండాలి. ఎప్పుడండి మీ చట్టం పనిచేసింది? ఎప్పుడు పనిచేసింది చెప్పండి? పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిగా ఏ రోజన్నా ఇలాంటి దుర్మార్గులకి మీ చట్టం పనిచేసిందా? మీ చట్టం ఎవరి మీద పనిచేస్తుందో తెలుసా? కొలకపూడి శ్రీనివాసరావు లాంటి వాళ్ళ మీద, మా లాంటి వాళ్ళ మీద పనిచేస్తుంది. అంతిమంగా నేను ఒక మాట చెప్తున్నాను, ఈరోజు మమ్మల్ని మీరు కాపాడాల్సిన అవసరం లేదు. మేము ఏ లిమిట్లో ఉంటాం ఆ లిమిట్లో ఉంటాం, మాకేం ఇబ్బంది లేదు. కాకపోతే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ పాలన మీద తప్పుడు ప్రచారాలను మొదలుపెట్టారు. రేపటి నుంచి మిమ్మల్ని ఎవరు కాపాడతారు? మీరు ఏదైతే చట్టం తన పని తాను చేసుకుంటుంది అని చెప్పి వాళ్ళని గాలికి వదిలేశారో ఇక నాలుగు రోజులు చూస్తారు, భయం పోద్ది, ఇక అబద్ధాలు ప్రచారం చేస్తారు. ఇప్పటికే మొదలుపెట్టారు, ఇంకా ఉధృతం చేస్తారు. ఆ రోజున వాళ్ళకి కౌంటర్ ఇచ్చేవాడు ఎవడు? ఈరోజు మా నోళ్ళు మూయిస్తారు, ఆవేశపడిపోతున్నారు, మీరేదో ఆలోచిస్తున్నారు కాబట్టి మీరు చెప్పినట్టు ఇక్కడ అన్నీ జరగవు అంటే కొంతమంది ఎమ్మెల్యేలు అంటున్నారులేండి. రేపటి నుంచి ఎవరు కౌంటర్ ఇస్తారో మీరే ఒకసారి ఆలోచించుకోండి. కాబట్టి దయచేసి అసలైన చట్టాన్ని ఈ రాష్ట్రంలో అమలు పరచాలని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని సవినయంగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.